ఆమరణ నిరాహార దీక్ష వేదిక నుంచి మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, దయచేసి ఆర్టీసీలో వికలాంగులకు 100% రాయితీ ఇవ్వాలి. ఇలా ఆర్టీసీ బస్సులలో మహిళలకు మీరు 6 గ్యారెంటీలో భాగంగా మహిళలకు ఉచిత రవాణా ఇస్తే వికలాంగుల సీట్లు వికలాంగులకు ఇచ్చే పరిస్థితి లేదు. ఆర్టీసీ బస్సులో నరకయాతన అనుభవిస్తున్నాం. ఆర్టీసీ బస్సు ఎక్కాలంటే గుండెల్లో రైలు పరిగెట్టేటువంటి పరిస్థితి వికలాంగుల సమాజానికి దాపరించింది. కాబట్టి వికలాంగుల సీట్లను వికలాంగులకే కేటాయించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. పొన్నం ప్రభాకర్ గారు రాష్ట్ర మంత్రిగా ఉన్నారు. దయచేసి వికలాంగుల జాతి బిడ్డల వేదన మీకు తెలియాలి, వికలాంగులు ఎదుర్కొన్నటువంటి సమస్యలు మీకు తెలియాలి. కాబట్టి మేమేం చెప్తున్నామనంటే పొన్నం ప్రభాకర్ గారికి మీరు వెంటనే దృష్టి సారించి ఈ ఆర్టీసీలో ఏదైతే వికలాంగుల సీట్లు ఉన్నాయో వికలాంగుల గతంలో ఉన్న ఒక్క సీటుతో పాటు అదనంగా మరో 2 సీట్లు కేటాయించి వికలాంగుల జాతికి అండగా నిలబడాలని చెప్పేసి రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కూడా గత అసెంబ్లీ ఎన్నికల్లో చెప్పిన విధంగా వికలాంగుల పెన్షన్ 6000 చేయాలి. రాష్ట్రంలో మరి వికలాంగుల సంక్షేమ శాఖను ఒక స్వతంత్ర ప్రతిపక్ష శాఖగా కొనసాగించి ఈ వికలాంగుల సంక్షేమ శాఖకు కూడా వికలాంగుడిని మంత్రిగా నియమించాలి. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారికి ఈ ఆమరణ నిరాహార దీక్ష వేదిక నుంచి మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. రాబోయే పంచాయతీ ఎన్నికల్లో వికలాంగులకు జనాభా తమాషా ప్రకారం రాజకీయ రిజర్వేషన్ కల్పించిన తర్వాతనే పంచాయతీ ఎన్నికలకు వెళ్లాలని చెప్పేసి మా భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి పక్షాన మేము డిమాండ్ చేస్తూ మా సమస్యలు పరిష్కరించేంత వరకు ముఖ్యమంత్రి గారి నుంచి ఒక ప్రకటన వచ్చేంత వరకు కూడా మా యొక్క ఆమరణ నిరాహార దీక్ష కొనసాగిస్తామని చెప్పేసి మా ప్రాణం పోయినా బాధ లేదు, మా హక్కుల సాధన కోసం ఎంతటి పోరాటానికైనా సిద్ధమని చెప్పి తెలియజేస్తూ వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత, BVHPS, BVHPS, BVHPS.